ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీకు గాని దృష్టి లోపం ఉందా? అయితే ఈ 5 వ్యాయామాలు చేయడం వల్ల దృష్టి లోపం నుంచి తప్పించుకోవచ్చు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. దృష్టి లోపం ఉన్నవారికి వారి చూపును మెరుగుపరుచుకోవాలంటే సహజంగానే ఎవరైనా విటమిన్ ఏ ఉన్న ఆహార పదార్థాలను అధికంగా తీసుకోవాలని ఎవరైనా సలహా ఇస్తుంటారు. అలాగే వైద్యులు కూడా చెబుతూ ఉంటారు. అయితే దాంతోపాటు త్రాటక అనే ఒక యోగా ప్రక్రియ కూడా మనకు అందుబాటులో ఉంది. నిజానికి ఇది ఒక వ్యాయామం. దీంతో మన కంటి చూపు మెరుగుపడుతుంది. అయితే దీన్ని ఎలా చేయాలో, దాంతో మనకి ఇంకా ఏమేం ప్రయోజనాలో తెలుసుకుందాం. ముందుగా అరచేతి సైజులో ఉండే ఒక ఆకును తీసుకోవాలి. అందులో నల్లని వృత్తాన్ని గీయాలి. అనంతరం ఆ ఆకును గోడకు అతికించాలి. దాని ఎదురుగా 2 అడుగుల దూరంలో కూర్చొని అదే ఆకును 5 నుంచి 10 నిమిషాల పాటు తీక్షణంగా చూడాలి. ఈ వ్యాయామాన్ని ఉదయం సాయంత్రం చేయాలి. అయితే ఆకును చూసే సమయంలో కళ్ళను ఆర్పకూడదు, తెరిచే ఉంచాలి. ఇక రెండవది, చీకటి గదిలో ఒక క్యాండిల్ను వెలిగించి దాని వైపే కన్నార్పకుండా 5 నుంచి 10 నిమిషాల పాటు చూడాలి. ఈ వ్యాయామాన్ని కూడా నిత్యం ఉదయం సాయంత్రం చేయాలి. ఇక మూడవది, కళ్ళు తెరిచి చూసినా ఏమీ కనిపించని చీకటి గదిలో 5 నుంచి 10 నిమిషాల పాటు ఉండాలి. కళ్ళు తెరిచే చీకటిని గమనించాలి, కన్నార్పకూడదు. ఈ వ్యాయామాన్ని నిత్యం ఒక్కసారి చేస్తే చాలు. ఇక నాలుగవది, పచ్చని ప్రకృతిలో కూర్చొని నీలంగా ఉన్న ఆకాశం వైపు కన్నార్పకుండా 5 నుంచి 10 నిమిషాల పాటు చూడాలి. ఈ వ్యాయామాన్ని నిత్యం ఒక్కసారైనా చేయాలి. ఇక ఐదవది, మీకు నచ్చిన వ్యక్తులు లేదా మీకు ఇష్టమైన దేవుడు దేవత ఫోటో కానీ, ఏదైనా ఒక క్రిస్టల్, పెద్దదైన పువ్వు లేదా సూదులకు దారం ఎక్కించే మొనను గాని తదేకంగా 5 నుంచి 10 నిమిషాల పాటు నిత్యం చూడాలి. ఆ వస్తువుకి మీకు మధ్య 2 అడుగుల దూరం ఉండేలా చూసుకోవాలి. వాటిని చూసేటప్పుడు కన్నార్పకూడదు. ఈ వ్యాయామాన్ని కూడా నిత్యం ఒక్కసారి చేస్తే చాలు. ఇలా మీరు నిత్యం చేస్తే కంటి చూపుతో పాటు ఏకాగ్రత కూడా పెరుగుతుంది. సో అందుకనే పెద్దలు చాలా చెబుతూ ఉంటారు. మనం ఏంటంటే ఈ కాలంలో టెక్నాలజీ అంటూ టెక్నాలజీ వెనక వైపు పరిగెడుతూ ఉంటాం. ఆ టెక్నాలజీ మనకి ఎంత ఇబ్బందో అనేది మనకు కూడా తెలుసు. సో ఫ్రెండ్స్, మరి ఇలా 5 రకాలైన వ్యాయామాలు చేయండి. మీకు కంటి దృష్టి లోపం ఉంటే తప్పకుండా ప్రయత్నించండి. కొంతవరకైనా మెరుగు అవుతుంది. ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా ఆ ఫలితాలు అనేవి వస్తాయి. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.